నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture యూట్యూబ్ ఛానల్. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేదంటే మెయిన్గా త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లో, అంటే మనకు త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లో బెస్ట్ ఒక ఆరు రకాల సీడ్స్ అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది వీడియోలో. కాబట్టి త్రీ ఫోర్ వన్ వేసే సెగ్మెంట్లో వేసే రైతులు కూడా చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఒక బెస్ట్ ఆరు రకాల సీడ్స్ అయితే సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. మనకు కొన్ని సంవత్సరాల నుంచి స్టేబుల్ మార్కెట్ని మెయింటైన్ చేస్తున్న బెస్ట్ ఒక ఆరు రకాల విత్తనాల గురించి మీకు ఈ వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ కూడా మనకు మార్కెట్లో ఒక మంచి స్టేబిలిటీ, ఒక మంచి డిమాండ్ కలిగిన వెరైటీగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మంచి దిగుబడినిచ్చే వెరైటీ కూడా ఉంటుంది కాబట్టి త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్స్ మన భద్రాచలం ఏరియా సైడ్లో చాలా ఎక్కువ శాతం సాగు చేస్తూ ఉంటారు త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లో. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఉన్నారు అక్కడ. కాబట్టి దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది వీడియోలో. అంతకుముందు అంటే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చాలామంది రైతులకు మీరు సమాచారాన్ని తెలియజేసిన వాళ్ళు అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకో విషయం ఏంటంటే మనకు ఈ సంవత్సరంలో మనము తర్వాత ఈ మనకు నాటు రకాలు బెస్ట్ సూపర్ టెన్ రకాల గురించి ఒక వీడియో కూడా తీసి పెట్టాను. నాటు మిరప విత్తనాల గురించి, కడ్డీ బేడీ గురించి తీసి పెట్టాను. అదేవిధంగా తేజ సెగ్మెంట్ గురించి పార్ట్లు పార్ట్లు వైజ్గా తీశాను. నెక్స్ట్ ఒక టాప్ ఫైవ్ తేజ సీడ్స్ కూడా వస్తూ ఉంటుంది. అదే ఇదే విధంగా ఈ త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ ఇదొకటి, తర్వాత టూ జీరో ఫోర్ త్రీ రకాలు, ఈ విధంగా మనకు కాటన్ సీడ్స్ కూడా తీయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి కంప్లీట్గా మన వీడియో మన ఛానల్లో మొత్తం వీడియోస్ కూడా ఉంటాయి కంటిన్యూషన్. కాబట్టి చూడని రైతులు అయితే కనుక ఖచ్చితంగా చూడండి. ఆ వీడియోస్ని ఎక్కువ శాతం ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం కూడా ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా చాలామంది రైతులకే ఉపయోగపడతాయని చెప్పేసి నేనైతే అనుకుంటా ఉన్నాను. దీంట్లో వచ్చేసి ప్రధానంగా మనకు వాట్సాప్ గ్రూప్, మన ఈ మిరపకు సంబంధించి రైతుల గురించి కూడా వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ క్రియేట్ చేయడం జరిగింది. మనకు వాట్సాప్ నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మీకు ఎలాంటి సలహాలు సూచనలు కావాలనుకున్నా కూడా ఖచ్చితంగా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా మనకు వాట్సాప్ నెంబర్ కూడా మీరు ఏదైనా మీకు సలహా సూచనలు కావాలనుకుంటే కూడా ఖచ్చితంగా వాట్సాప్ ద్వారా మీరు మెసేజ్ చేసినా కూడా నేను ఖచ్చితంగా వాటి గురించి మీకు రిప్లై అయితే ఎప్పటికప్పుడు ఖచ్చితంగా ఇవ్వడానికి అందుబాటులో అయితే ఉంటాను. కాబట్టి ఈ మీరు డిస్క్రిప్షన్లో వెళ్ళి మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మన కాంటాక్ట్ నెంబర్ కూడా సేవ్ చేసుకొని పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు మందుల గురించి, విత్తనాల గురించి, అన్నిటి గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. దీంట్లో వచ్చేసి ఒక బెస్ట్ కంపెనీలు అండి. ఇది కూడా ప్రమోషన్ వైజ్గా అయితే కాదు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే గుర్తుపెట్టుకోండి. ఒక ప్రతి ఒక్క రైతు నుంచి మన సబ్స్క్రైబర్స్ నుంచి అన్ని చోట్ల గ్యాదర్ చేసి బెస్ట్ దిగుబడి వచ్చిన విత్తనాలు మనం త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లో సెలెక్ట్ చేయడం అయితే జరిగిందనమాట. ఇందులో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు బిఎస్ఎఫ్ వాళ్ళది యూఎస్ త్రీ ఫోర్ వన్ అనే వెరైటీ. ఇది వచ్చేసి మనకు చాలా సంవత్సరాల నుంచి రైతులకు ఒక ఫేవర్గా ఉన్న వెరైటీ అని చెప్పొచ్చు. గత సంవత్సరం ఈ సీడ్స్ అయితే చాలా మంది రైతులకు అయితే దొరకలేదు. త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లోనే ఒక నెంబర్ వన్ సెగ్మెంట్ అని చెప్పొచ్చు మనకు. త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లోనే ఈ three four one variety B S F వాళ్ళది U S three four one variety చాలా మంచి వెరైటీ అండి. మంచి దిగుబడి వచ్చే వెరైటీ ఈ త్రీ ఫోర్ వన్ అనేది. మనకు దిగుబడి కూడా చాలా బాగా వస్తుంది మనం చేసే మెయింటెనెన్స్ బట్టి ఉంటే కనుక. త్రీ ఫోర్ వెరైటీస్ ఏంటంటే కొంచెం చాలా సెన్సిటివ్ అనమాట. మనం స్ప్రేయింగ్స్ కానీ ఏదైనా సరే డిలే అనేది చేయకూడదు అనమాట. మనం ఖచ్చితంగా వెంట వెంటనే స్ప్రేయింగ్స్ అనేది ఎక్కువ శాతం ఇస్తూ ఉండాలి. ఇక మిగతా రకాలు కూడా అదే ఉంది. ఇవాళ పరిస్థితులు మిరప పరిస్థితులు అదే విధంగా ఉన్నాయి. వైరస్లని నల్లి అని చాలా ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా దీన్ని కూడా కొంచెం అజాగ్రత్తగా ఉండకూడదు. తొందర తొందరగా మెయింటైన్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు మందులు స్ప్రే చేసుకుంటుంటే మంచి దిగుబడి అయితే తీసుకోవచ్చు. త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లో కూడా బెస్ట్ మనకి ఇరవై నుంచి ముప్పై క్వింటాల దాకా ఈజీగా అయితే దిగుబడి అయితే తీసుకోవచ్చు అనమాట త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లో. ఇది వచ్చేసి మనకు బిఎస్ఎఫ్ అది యూఎస్ త్రీ ఫోర్ వన్. ఇది మనకు తాలు శాతం కూడా తక్కువ ఉంటుంది. కొంచెం వైరస్ అనేది తట్టుకోదు అనమాట. దీంట్లో ఉండే మెయిన్ నెగిటివ్ పాయింట్ ఒకటి ఇది ఒకటి అనమాట. వైరస్ అనేది మనకు తట్టుకోదు, ఇది వైరస్ టోలరెన్స్ అయితే కాదనమాట. ఇది ఒకటి కొంచెం మెయిన్ నెగిటివ్ పాయింట్గా మిగిలింది. విల్ట్ అనేది కొంచెం తక్కువనే ఉంటుంది. ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే విల్ట్ విత్తనానికి అయితే సంబంధం లేదు నా వరకు వరితే కనుక. కాబట్టి ఈ త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లోనే మంచి దిగుబడి వచ్చే వెరైటీ, తర్వాత మనకు రైతుకి నష్టపరచని వెరైటీ అని చెప్పొచ్చు మనకు యూఎస్ త్రీ ఫోర్ వన్ అనేది. కొంచెం మనం ఈ వైరస్ని కనుక దీంట్లో రాకున్నట్టుగా కంట్రోల్ చేసుకుంటే, అంటే మనం తెల్లదోమకి సంబంధించింది, అదేవిధంగా న్యూట్రిషన్స్ ఎక్కువ ఇవ్వడం చెట్టుకి, అదేవిధంగా మనము సెకండ్ పెట్స్ అనేది రాకుండా మనము మెయింటైన్ చేసుకోగలిగితే కనుక మంచి దిగుబడి తీయొచ్చు. మార్కెట్లో మంచి త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లోనే మంచి డిమాండ్ కలిగిన వెరైటీ ఈ బిఎస్ఎఫ్ వాళ్ళది U S three four one variety అని చెప్పడంలో ఎలాంటి డోకా లేదనమాట. కాబట్టి ఖచ్చితంగా త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లో వేయాలనుకుంటే ఖచ్చితంగా బిఎస్ఎఫ్ వాళ్ళు యూఎస్ త్రీ ఫోర్ వన్ అయితే వేసుకోండి. దొరకని పక్షాన నెక్స్ట్ సీడ్స్ చెప్తాను, అవి కూడా తీసుకొని వేసుకోండి. అవి కూడా మంచి దిగుబడులు ఇచ్చే వెరైటీలే. కాకపోతే దాంట్లో ప్లస్లు మైనస్లు లాంటివి కూడా తర్వాత మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. ఇది మనం త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లో బెస్ట్ టాప్ వన్ చూసుకుంటే మనకు బిఎస్ఎఫ్ వాళ్ళది యూఎస్ త్రీ ఫోర్ వన్. ఇది కాయ అనేది మనకు చాలా షైనింగ్ ఉంటుంది, కలర్ ఉంటుంది, అదేవిధంగా ముడత అనేది రాదనమాట మనకు ఈ త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్. దీంట్లో ఉండే స్పెషాలిటీ ఇది త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లోనే మార్కెట్లో మంచి డిమాండ్ కలిగిన వెరైటీ బిఎస్ఎఫ్ వాళ్ళది యూఎస్ త్రీ ఫోర్ వన్. తర్వాత నెక్స్ట్ చూసుకుంటే కనుక మనకు రెండోది నామ్దారి. నామ్దారి సీడ్స్లోనే మనకు త్రీ టు సెవెన్ అని చెప్పేసి ఒక వెరైటీ అయితే ఉంటుంది మనకు నామ్దారి సీడ్స్లోనే త్రీ టు సెవెన్ వెరైటీ. ఇది వచ్చేసి ఏంటంటే మనకు కొంచెం వైరస్ టోలరెన్స్ వెరైటీ అనమాట. మనకు త్రీ ఫోర్ వన్ మాదిరిగా కాయలు అయితే ఇవి ఉండవు. కొంచెం అంటే కంపెనీ మారినప్పుడు ఏదో ఖచ్చితంగా వేరియేషన్ అనేది మనకు ఖచ్చితంగా వస్తుందన్నమాట. మనకు కాయలు వచ్చేసి అచ్చం త్రీ ఫోర్ వన్ మాదిరిగా ఉండదు. దాని అంత మార్కెట్లో ఇవి కూడా రేటు పోయే అవకాశం అయితే ఉండదు. కొంచెం ఐదు వందల వెయ్యి రూపాయల దాకా తక్కువ ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది మనకు, అదైతే ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే మనం వైరస్ని తట్టుకుంటుంది కాబట్టి మనకు మంచి దిగుబడి రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. యూఎస్ త్రీ ఫోర్ వన్ కంటే కూడా కొంచెం ఇంకా ఎక్కువ దిగుబడి అయితే దీన్ని తీసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం తెగులు అనేది తక్కువ ఉంటాయి కాబట్టి, వైరస్ టోలరెన్స్ కాబట్టి మంచి దిగుబడి తీసుకోవచ్చు. నామ్దారి సీడ్స్ వాళ్ళది త్రీ టు సెవెన్ అనేది త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లోన ఒక బెస్ట్ సీడ్ అని చెప్పొచ్చు. వైరస్ని తట్టుకుంటుంది, తర్వాత మనకు తాలు శాతం తక్కువ ఉంటుంది, మంచి దిగుబడి వస్తుంది. కాబట్టి మనకు మార్కెట్లో కొంచెం త్రీ ఫోర్ వన్ డిమాండ్ లేకున్నా కొంచెం అంచు ఇంచుమించుకు పోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లో నామ్దారి త్రీ టు సెవెన్ అనేది కూడా ఒక మంచి వెరైటీ అనేది చెప్పొచ్చు. తర్వాత మనకు థర్డ్ వన్ చూసుకుంటే కనుక మనకు ఎలైట్ సీడ్స్లోనే గోల్డెన్ ప్యారెట్ అనే వెరైటీ. గోల్డెన్ ప్యారెట్ అనే వెరైటీ కూడా కొన్ని సంవత్సరాల నుంచి ఎలైట్ సీడ్స్లోనే చాలా మంచి సెగ్మెంట్ అని చెప్పొచ్చు మనకు త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లో. ఇవన్నీ కూడా మనకు పచ్చిమిర్చికి ఎండుమిర్చికి రెండింటికి ఉపయోగపడతాయి. మనం ఈ నామ్దారి కానీ ఈ ఎలైట్ గోల్డెన్ ప్యారెట్ కానీ ఖచ్చితంగా ఫస్ట్లో మనం పచ్చిమిర్చి కోసుకుంటే ఇంకా మంచి దిగుబడి అయితే మనం తీసుకోవచ్చు అనమాట. త్రీ ఫోర్ వన్లో మనం కొంచెం పచ్చిమిర్చి కోయాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ రెండిట్లో ఈ చెప్పే సీడ్స్ అన్నింటిలో కూడా ఖచ్చితంగా మనం పచ్చిమిర్చి అనేది ఒక కోతైనా పచ్చిమిర్చి కోసుకుంటే ఇంకా మంచిగా ముందుకు దిగుబడి అయితే తీసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఫస్ట్లో మనము పచ్చిమిర్చి అనేది కటింగ్ అనేది మనము ఖచ్చితంగా చేయాల్సి అయితే ఉంటుంది ఈ సెగ్మెంట్లో చూసుకుంటే కనుక. ఇది మన ఎలైట్ సీడ్స్లో గోల్డెన్ ప్యారెట్ అనే వెరైటీ కూడా కొంచెం మంచి సీడ్ అనేది చెప్పొచ్చు, చాలా మంచి వెరైటీ అనేది చెప్పొచ్చు. వైరస్ టోలరెన్స్ అయితే కాదు, కాకపోతే వైరస్ ఎక్కువ మనం వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది, కాకపోతే వైరస్ టోలరెన్స్ అయితే కాదు. కాబట్టి దీన్ని కూడా మనము అజాగ్రత్త చేయనట్టుగా ఈ వైరస్ రాకున్నట్టుగా తెల్లదోమకు సంబంధించింది ఎక్కువ శాతం మందులు స్ప్రే చేసుకుంటే న్యూట్రిషన్స్ ఎక్కువ ఇస్తూ ఉంటే ఒక మంచి దిగుబడి తీసుకోవచ్చు మనము ఈ యూఎస్ ఎలైట్ మనకు గోల్డెన్ ప్యారెట్ చూసుకుంటే కనుక. తర్వాత వెరైటీ చూసుకుంటే కనుక మనకు ఈ సెమినీస్లోనే మనకు నైన్ జీరో నైన్ త్రీ అనే variety, nine zero nine three variety కూడా చాలా బాగుంటుంది త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లో. కాకపోతే దీన్ని ఖచ్చితంగా మనం ఒక రెండు కోతలు పచ్చిమిర్చి అనేది ఖచ్చితంగా కోయాల్సి అయితే ఉంటుంది మనకు, ఎందుకంటే తొందరగా కాపు వస్తుంది. చెట్టు హైట్ పెరగనట్టుగా మనకు ఫస్ట్లోనే కాయలు పెట్టడం వల్ల చెట్టు అనేది హైట్ ఎక్కువ పెరగదు కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్లో మనము ఒక రెండు కోతలు పచ్చిమిర్చి కోసుకుంటే కనుక ఇంకా మంచి దిగుబడి అయితే తర్వాత మనం తీసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సెమినీస్ వాళ్ళది నైన్ జీరో నైన్ త్రీ కూడా త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లో మంచి సెగ్మెంట్ అని చెప్పొచ్చు. మనకి ఇవన్నీ కూడా ఏంటంటే మనకు త్రీ ఫోర్ వన్ అంత త్రీ ఫోర్ వన్ వెరైటీ అంత అచ్చం త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ అంత కాయ షైనింగ్ కానీ కలర్ కానీ మనకు రావన్నమాట, కొంచెం ఇంచుమించుగా ఉంటాయి కాబట్టి కొంచెం మార్కెట్లో దానంత డిమాండ్గా పోదు కాయ, ఒక ఐదు వందలు వెయ్యి రూపాయల దాకా కొంచెం తక్కువ వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటాయన్నమాట ఇవన్నీ వెరైటీలు. కాకపోతే దిగుబడి మాత్రం చాలా బాగా వస్తాయి అనమాట త్రీ ఫోర్ వన్ కంటే కూడా, ఎందుకంటే ట్రోలెన్స్ వెరైటీస్ కాబట్టి మనకు చాలా మంచి దిగుబడి తీసుకోవచ్చు. సెమినీస్ వాళ్ళది నైన్ జీరో నైన్ త్రీ అంటే కూడా మనకు వైరస్ టోలరెన్స్ వెరైటీ అని చెప్పొచ్చు. మనకు వైరస్ని బాగా తట్టుకుంటుంది మనకు virus tolerance variety nine zero nine three అనేది. కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక రెండు కోతలు పచ్చిమిర్చి కనుక ముందుగా కోసుకుంటే తర్వాత మనకు ఈజీగా ఇంకా మంచి దిగుబడి తీసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మనకు సెమినీస్లోనే నైన్ జీరో నైన్ త్రీ అనేది కూడా త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లో ఒక బెస్ట్ వెరైటీ అనేది చెప్పొచ్చు. వైరస్ టోలరెన్స్ కాబట్టి ఖచ్చితంగా మంచి దిగుబడి తీసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. తర్వాత ఇంకో రకం చూసుకుంటే మనకు కార్తికేయ సీడ్స్లోనే ఫోర్ వన్ అనే వెరైటీ, మనకు కార్తికేయ సీడ్స్లో ఫోర్ వన్ అనే వెరైటీ చాలా మంచి వెరైటీ అని చెప్పారు. మనకు ఈ భద్రాచలం ఏరియా సైడ్ ఏటూరు నాగారం సైడ్ మనకు శ్రీనివాసరావు అని చెప్పేసి ఒక సబ్స్క్రైబర్ ఉన్నారు. చాలా సార్ బయ్యారమ్మ సైడ్ కూడా చాలా మంది రైతులు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. మనకు ఈ ఏరియాలో వచ్చేసి మెయిన్గా ఈ కార్తికేయ ఫోర్ వన్ అనే వెరైటీ చాలా ఎక్కువ శాతం సాగు చేస్తామన్నా, మా ఏరియాకి బాగా సూటబుల్ అయింది ఈ వెరైటీ, చాలా మంచి దిగుబడి వస్తుందని చెప్పేసి కూడా మనకు రైతులు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మనకు త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లోని కార్తికేయ సీడ్స్లో ఫోర్ వన్ అనే వెరైటీ కూడా చాలా మంచి వెరైటీ అని చెప్పొచ్చు. ఇది కూడా మనకు మంచి దిగుబడి ఇచ్చే వెరైటీ. అదేవిధంగా మనకు వైరస్ టోలరెన్స్ అయితే అయితే కాదు, ఇది వైరస్ టోలరెన్స్ అయితే కాదు కాబట్టి వైరస్ రాకున్నట్టుగా మనం ఖచ్చితంగా మందులు వెంటనే స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. కాకపోతే దిగుబడి మాత్రం చాలా మంచిగా వచ్చే వెరైటీ, కొద్ది వరకు వైరస్ని తట్టుకుందని చెప్పేసి కూడా చెప్పారు. తాలు శాతం కూడా చాలా తక్కువ ఉంది, మనకు మంచి వెరైటీ అని చెప్పారని చెప్పి మంచి వెరైటీ అని చెప్పేసి మనకు రైతులు చెప్పడం జరిగింది. కాబట్టి కార్తికేయ సీడ్స్లోనే ఫోర్ వన్ అనే వెరైటీ కూడా త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లో మంచి వెరైటీ అని చెప్పొచ్చు. ఇది కూడా మనము మంచిగా మెయింటైన్ చేసుకొని మంచి మందులు కనుక స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా మనము ఈ ఇరవై నుంచి ముప్పై క్వింటాల దాకా ఈజీగా మనం ఈ దిగుబడి తీసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. తర్వాత మనకు ఆ రోజు వచ్చి చూసుకుంటే కనుక మనకు పిహెచ్ఎస్ ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్స్లోనే మనకు నైన్ ఫోర్ వన్ అనే వెరైటీ కూడా ఒక బెస్ట్ వెరైటీ అని చెప్పారు. ఇది కూడా ఆ సైడ్ భద్రాచలం ఏరియా సైడ్లో కూడా చాలామంది రైతులు సాగు చేస్తారని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఈ మనకు నైన్ ఫోర్ అనే వెరైటీ కాబట్టి పిహెచ్ఎస్లో నైన్ ఫోర్ అనే వెరైటీ కూడా చాలా బాగుందని, ఇది కూడా మంచి దిగుబడి వస్తుందని చెప్పేసి రైతులు చెప్పడం జరిగింది. కొన్ని చోట్ల ఇవి మనకు ఆ ప్రాంతంలో ఆ ఏరియా వైజ్గా కొన్ని ఏరియాల్లో మనకు సెట్ అవ్వకపోవడం వల్ల వాళ్ళకు కొంచెం నెగిటివ్స్ అయితే ఉన్నాయి నైన్ ఫోర్ వన్ మీద. కాకపోతే కొన్ని చోట్ల అయితే మన ఏటూరు నాగారం ఆ సైడ్ ఏరియాలో ఎక్కువ వేస్తారు, చాలా మంచి దిగుబడి వస్తుందని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీ ఏరియాకి సూటబుల్ అయితే కనుక ఖచ్చితంగా తీసుకోండి. ఇది కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అయితే గుర్తుపెట్టుకోండి. నైన్ ఫోర్ అనే వెరైటీ కూడా చాలా బాగుంటుంది. ఇవి కూడా అన్ని కూడా మనకు పచ్చిమిర్చి ఎండుమిర్చికి రెండింటికి ఉపయోగపడే వెరైటీస్ ఇవన్నీ కూడా. కాబట్టి ఖచ్చితంగా మనకు చెట్టు ఫస్ట్లోనే బాగా మనకు కాపు పడింది అనుకుంటే కనుక ఖచ్చితంగా ఒక కటింగ్ పచ్చిమిర్చి కో కోసే ప్రయత్నం చేయండి. కోస్తే కనుక మనకి ఇంకా చెట్టు పెరిగి ఇంకా తర్వాత మంచి దిగుబడి తీసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ త్రీ ఫోర్ వన్ మినహాయించి మిగతా అన్ని రకాలు కూడా మనకు మన యుఏ యుఎస్ మన B S F three four one variety మాదిరిగా అయితే ఉండవు. దాని మాదిరిగా కాయ అయితే ఉండవు అనమాట. కొంచెం ముడత ఛాన్స్ అయితే ఉంటాయి, కొంచెం దానంత కలర్ షైనింగ్ కొంచెం తెలుపు ఉండే ఛాన్స్ అయితే ఉంటాయన్నమాట ఇవన్నీ వెరైటీస్ కూడా. కాబట్టి కంపెనీ మారినప్పుడు ఖచ్చితంగా మనకు ఎంతో కొంత డిఫరెన్స్ అనేది ఉంటుంది మనకు. ఇప్పుడు బీఎస్ఎఫ్లో త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ తీసారంటే కరెక్ట్గా దాని మాదిరిగానే ఇంకో కంపెనీ తీయడానికి అయితే ఛాన్స్ అయితే ఉండదన్నమాట. ఎంతో కొంత కొద్దిగైనా ఖచ్చితంగా దాంట్లో డిఫరెన్స్ అనేది కాయలో మనకు వస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రైతులు విషయాన్ని గుర్తుపెట్టుకొని త్రీ ఫోర్ వన్ దొరకపోతే ఖచ్చితంగా వీటిని వేసుకోండి. ఇవేంటంటే అన్ని వైరస్ని బాగా తట్టుకుంటాయి, తెగుళ్ళు బాగా తక్కువ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా కొంచెం దిగుబడి ఎక్కువ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. త్రీ ఫోర్ వన్ ఏంటంటే మనకు కొంచెం తెగులు శాతం ఎక్కువ ఉంటుంది, తర్వాత మనకు వైరస్ని తట్టుకునే రకం కాదు కాబట్టి కొంచెం దిగుబడి తక్కువ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాకపోతే మార్కెట్లో కొంచెం డిమాండ్ బాగుంటుంది. ఇవి మనకు దిగుబడి ఎక్కువ వస్తాయి, కొంచెం మార్కెట్లో డిమాండ్ తక్కువ ఉండే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి యాజ్ it ఈస్గా అన్ని ఈక్వల్గా అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీ ఏరియాలో సెట్ అయ్యేది మీ ఏరియాకి అవైలబిలిటీలో ఖచ్చితంగా దొరికే విత్తనాలు అయితే ఈ ఆరు రకాలు అయితే తీసుకోండి. మంచి దిగుబడి అయితే మనం త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లో అయితే తీసుకోవచ్చు. ఇది త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్స్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక మనకు ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్స్లో నైన్ ఫోర్ వన్ వెరైటీ కూడా చాలా బాగుంది కాబట్టి ఇది కూడా మనం తీసుకోవచ్చు, మంచి వెరైటీ. ఇంతే వీడియో అయితే. Thanks for watching, thank you very much.